మధు బ్యాగ్లో నెక్లెస్ దొరకడంతో మధునే దొంగతనం చేసిందని నాగవల్లి మధుని మెడ పట్టుకుని గెంటేసి అవమానించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మధుమిత ఇల్లంతా శుద్ధి చేయడానికి నీరు చల్లుతుంది. మహి గదిలోకి వెళుతుంది. ఇంతలో మహి వెళ్లి, మధు ప్లీజ్, నా గదిలోకి నా ఫ్యామిలీనే రానివ్వను, ఏమనుకోవద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి మధుని ఆపేస్తాడు. మధుని బయట ఉండమని గంగాజలం మహినే తన గది మొత్తం చల్లుకుంటాడు. తర్వాత ఇద్దరూ వ్రతం దగ్గరకు చేరుకుంటారు. వ్రతం పూర్తయిపోతుంది. పంతులు ఎవరికైనా మంచి పాట పాడమని చెప్తాడు. ఇంతమంది ఆడాళ్లుండి కూడా ఎవరికి రాదా అని అడిగి మధుని పాడమని అంటాడు. మహి కూడా పాడమనంటాడు. అత్తయ్య పర్మిషన్ ఇవ్వాలేమో అని వరుణ్ అంటే, మా మమ్మీ వద్దు అనదు, పాడు మధు అని మహి అంటాడు. అవునమ్మా పాడు అని నాగవల్లి కోపంగా చెప్తుంది. సత్యానంద కరే అని chinni పాడుతుంది. అందరూ క్లాప్స్ కొడతారు. ఇక నాగవల్లి నా కోడలికి గిఫ్ట్ ఇస్తాను, నా కోడలికి గిఫ్ట్ ఇస్తానని అన్నాను కదా, తీసుకురా అని వసంతకి చెప్తుంది. ఏం తెలియనట్లు ఏం గిఫ్ట్ అత్తా అది అని అడుగుతుంది శ్రేయ. వసంత వెళ్లి నగల బాక్స్ తీసి చూస్తుంది. అందులో నగ ఉండదు. వసంత షాక్ అయి మొత్తం వెతుకుతుంది. కంగారుగా వెళ్లి వదినా అందులో నగ కనిపించడం లేదు అనంటుంది. అందరూ షాక్ అయిపోతారు. శ్రేయ లోహిత నవ్వుకోవడం మధు చూస్తుంది. పాతిక లక్షలు పెట్టి నా కోడలి కోసం కొన్న నగ ఎలా మిస్ అవుతుంది అని నాగవల్లి అంటుంది. ఎవరో దొంగతనం చేసుంటారు అనంటుంది. ఇక శ్రేయ మధుతో, నువ్వు గంగాజలం చల్లడానికి అన్ని గదుల్లోకి వెళ్ళావు కదా, నువ్వేమైనా తీసావా, అదే చూసావా అని అడుగుతుంది. నేనేం చూడలేదు అని మధు కంగారుగా అంటుంది. అందరి బ్యాగ్లు చెక్ చేయాలి అనుకుంటారు. నాగవల్లి అందరితో తప్పుగా అనుకోవద్దు అని చెప్పి అందరి పర్మిషన్ తీసుకుని వెతికిస్తుంది. లోహితతో పాటు అందరి బ్యాగ్లు చెక్ చేస్తారు. ఇక మధు బ్యాగ్ చూసి అది చెక్ చేద్దామని లోహిత అంటుంది. శ్రేయ నటిస్తూ వద్దులే, మన ఫ్రెండ్ కదా, వద్దులే అంటుంది. పర్లేదు అని మధు బ్యాగ్ తీసుకొచ్చిస్తుంది. లోహిత బ్యాగ్లో వస్తువులన్నీ కింద వేస్తుంది. దాంతో నెక్లెస్ కింద పడిపోతుంది. అందరూ షాక్ అయిపోతారు. మధు కూడా షాక్ అవుతుంది. నాగవల్లి మధుతో పిలవని పేరంటానికొచ్చింది ఇలా దొంగతనం చేయడానికేనన్నమాట అని అంటుంది. నాకేం తెలియదండి అని మధు ఏడుస్తుంది. శ్రేయ వెంటనే నాకు అర్థమైంది, ఇల్లంతా చూసినట్లుంటుందని నా దగ్గర గంగాజలం తీసుకుంది, ఇలా నగ కొట్టేయడానికేనన్నమాట అంటుంది. శ్రేయ మాట మార్చేయడం చూసి మధు షాక్ అయిపోతుంది. మధు అలాంటిది కాదు అని పంతులంటాడు. దొరకని వరకు అందరూ దొరలే, దొరికితేనే దొంగలు అని లోహిత అంటే దానికి మహి, లోహి అనవసరంగా నోరు జారకు, మధు ఎలాంటిదో నాకు తెలుసు అనంటాడు. లోహిత సైలెంట్ అయిపోతుంది. ఖచ్చితంగా మధు ఇలా చేయదు, ఎవరో చేసి తనని ఇరికించారు అనంటాడు మహి. నాగవల్లి మాత్రం మధుని తిడుతుంది. తను నీ ఫ్రెండ్ కాబట్టి వెనకేసుకొస్తున్నావు, నువ్వేం మాట్లాడొద్దు అని మహితో అంటుంది. కళ్ల ముందు ఇంత సాక్ష్యం కనిపిస్తే తను నిర్దోషి అనడానికి నేను పిచ్చిదాన్ని కాదు, అయినా ఇలాంటి వాళ్ళకే నా ఇంట్లో స్థానం లేదు అని నాగవల్లి మధు మెడపట్టుకుని లాక్కు వెళుతూ ఉంటే మధు ఆపి, నా ప్రాణం పోయినా అలాంటి పని చేయను, మాకు మీలా ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, మేం పేదవాళ్లమే, కాని ఇలాంటి తప్పుడు పనులు చెయ్యం అంటూ ఏడుస్తూ చెప్తుంది. పంతులు కూడా చెప్తాడు. అయినా నాగవల్లి మధుని ఈడ్చుకెళ్లి బయటికి తోసేస్తుంది.
మధు వాళ్లకి ఫోటోలు తీసిన బాబు అక్కడే వీడియో చూస్తూ ఉంటాడు. వరుణ్ణి పిలిచి పోలీసులకు చెప్పి మధుని అప్పగించమని చెబుతుంది నాగవల్లి. మహి పక్కనే ఉన్న బాబు దగ్గర ఫోన్ చూసి తీసుకుని అందులో వీడియో చూసి షాక్ అయ్యి వరుణ్ పోలీసులకు ఫోన్ చేయకుండా ఆపుతాడు. ఆ దొంగతనం చేసింది మధు కాదు మమ్మీ అని సాక్ష్యాలు చూపిస్తానంటూ వీడియో చూపిస్తాడు. అందులో పని మనిషి నగ తీసి మధు బ్యాగ్లో పెట్టడం ఉంటుంది. శ్రేయ, లోహిత చాలా భయపడతారు. నాగవల్లి కోపంగా పని మనిషిని పిలుస్తుంది, లాగిపెట్టి కొడుతుంది. రమ్య, శ్రేయ వాళ్ల వైపు చూస్తే నిజం చెప్పితే చంపేస్తామంటూ లోహిత బెదిరిస్తుంది. నాగవల్లి వరుణ్తో ఆమెకు జీతమిచ్చి సెటిల్ చేసేయమని అంటుంది. మధు తల్లితో ఆ మ్యాటర్ సరిగ్గా సెటిల్ చేశావు, మరి మధుకు చేసిన అవమానం ఎలా సెటిల్ చేస్తావు అని తన వాళ్ల తరపున క్షమాపణ చెప్తాడు. నమ్మకం కంటే కళ్ల ముందు సాక్ష్యానికే విలువిచ్చారు. నా ఇంట్లో నా ముందే నీకు అవమానం జరిగినందుకు అందరి తరపున క్షమాపణ చెప్తున్నాను అంటుంది. మరీ అంత క్షమాపణ చెప్పాల్సిన పనిలేదు, నెక్లెస్ తన బ్యాగ్లో ఉండేసరికి అనుమానించాను అని అంటుంది నాగవల్లి. దానికి మహి అదే నగ నా జేబులో ఉంటే నన్ను అనుమానిస్తావా మమ్మీ అని అడుగుతాడు. నాగవల్లి షాక్ అయిపోతుంది. అవమానించే ముందు ఆలోచించాలి కదా, ఒక ఆడపిల్లకిలా అవమానం చేయకూడదు, మనింట్లో కూడా ఆడపిల్ల ఉంది కదా అని అంటాడు మహి. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.